ఓం శాంతి. ఏడు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. విదేశీ అయిన తండ్రి విదేశీయులైన పిల్లలతో కలుసుకుంటూ ఉన్నారు. ఈరోజు విదేశీ అయిన బాబా ఈ సాకార ప్రపంచంలోని విదేశీ పిల్లలతో మిలనం జరపడానికి వచ్చారు. ఇరువురు విదేశీయులే, బాబా మరియు పిల్లలు. మరి ఈరోజు విశేషంగా విదేశీయులైన పిల్లలను కలుసుకోవడానికి ఎందుకు వచ్చారు? మీ విశేషతలను గురించి మీకు తెలుసా? ఆ విశేషత యొక్క కారణంగానే బాబా విశేష రూపంలో వచ్చారు. విదేశీయులలో ఏ విశేషత ఉంది? నా కల్ప పూర్వపు పిల్లలు ఎవరైతే దూర దూరంగా ఈ వ్యక్త దేశాలలో భిన్న నామ రూప ధర్మాలలోకి వెళ్ళిపోయారు, వారు మళ్ళీ తమ దూరమైన తండ్రిని లేక పరివారాన్ని కలుసుకోవడానికి స్థానానికి వచ్చి చేరుకున్నారు అని బాబాకు తెలుసు. మీకు ఇలా అనుభవం అవుతోందా? ఎంతగా మీకు బాబాను కలుసుకున్న సంతోషం, పరివారాన్ని పొందిన సంతోషం ఉందో అంతకన్నా ఎక్కువగా బాబాకు సంతోషం ఉంది. ఎందుకంటే పిల్లలే ఇంటికి సింగారం అని బాబాకు తెలుసు. ఎలాగైతే సింగారం లేకుండా ఏ వ్యక్తి లేక స్థానము అంతగా బాగోదో, అలాగే బాబాకు కూడా పిల్లల యొక్క ఈ అలంకరణ లేకుండా నచ్చదు, ఈ సింగారం లేకుండా. విదేశీ ఆత్మలలో ఒక విశేషత యొక్క కారణంగా విశేషంగా బాబాకి ఎక్కువ ప్రేమ ఉంది. అది ఏ విశేషత? భారతదేశంలో ఒక ఆటను ఆడతారు. రకరకాల వస్తువులను ఒక వస్త్రంలో దాచి ఉంచుతారు. మళ్ళీ దానిపైన ఇంకొక వస్త్రం కప్పుతారు. ఆ తర్వాత పిల్లలను ఆ కవరు తీసి అన్ని వస్తువులను చూడమని చెప్పి మళ్ళీ కవరును వేసేస్తారు. ఆ తర్వాత అందులో ఏ ఏ వస్తువులు ఉన్నాయి మరియు ఎన్నెన్ని వస్తువులు ఉన్నాయి అని పిల్లలను పరీక్షిస్తారు. ఎవరైతే అందులో ఉన్న వస్తువులను ఎన్ని ఉన్నాయో ఖచ్చితంగా గుర్తుంచుకోగలుగుతారో, వినిపిస్తారో వారికి నెంబర్ లభిస్తుంది. ఈ బుద్ధి యొక్క ఆటను పిల్లలతో ఆడించడం జరుగుతుంది. అలాగే విదేశీయులైన పిల్లలు కూడా భిన్న ధర్మాలు, భిన్న భిన్న తత్వాలు, భిన్న రకాలైన జీవన పద్ధతులు అనబడే కవరు లోపల దాగి ఉన్న తండ్రిని ఎలా ఉన్నారో అలా ఆ విధంగానే తెలుసుకున్నారు. ఈ బుద్ధి యొక్క అద్భుతం కారణంగానే బాబాకు విదేశీ పిల్లలపై స్నేహం ఉంది. అర్థమైందా? ఈ బుద్ధి యొక్క ఆటలో కోట్లాది మందిలో ఏ ఒక్కరో పాస్ అయ్యారు. అటువంటి పిల్లలను చూసి బాప్దాదా కూడా హర్షితమవుతారు.
మరి మీరందరూ కూడా అలా హర్షితం అవుతున్నారా? బాబా ఎక్కువగా హర్షిస్తున్నారా లేక మీరు ఎక్కువగా హర్షిస్తున్నారా? ఏదైతే పొందాలో అది పొందేశాము అన్న సంతోషం యొక్క గీతమునే సదా పాడుతూ ఉండండి. ఈ సంతోషంలో ఉండడం ద్వారా ఎటువంటి ఉదాసీనత లేక చిక్కులు రావు, అనగా మాయా ప్రూఫ్గా అవుతారు. మీరు ఎటువంటి మాయా ప్రూఫ్గా అవ్వాలి అంటే మీ యొక్క ఉదాహరణను బాప్దాదా అందరికీ చూపించాలి. ఇటువంటి ఉదాహరణగా అయ్యారా? మేమందరము ఈ విధంగా బాప్దాదా విశ్వం ముందు ఉంచే విధంగా ఉదాహరణ మూర్తులుగా అయ్యాము అని ఎవరు భావిస్తున్నారు? ఎవరు రెడీగా కాక రెడీగా మాత్రమే ఉన్నారా? ఎందుకంటే విదేశాలలో ఉండే పిల్లలకు ఇంకొక విశేషమైన లిఫ్ట్ కూడా లభించింది. వారు స్వయాన్ని విశ్వం ముందు ప్రఖ్యాతం చేసి బాబా యొక్క పరిచయమును ఇస్తారు. ఇటువంటి సేవను చేయడం ద్వారా ఎక్స్ట్రా మార్కులు లభిస్తాయి. ఇటువంటి సేవను చేశారా లేక చెయ్యాలా? భారతదేశం యొక్క ఆత్మలు మిమ్మల్ని చూసి వీరు తండ్రిని గుర్తించారు కానీ ఇంకా మేము గుర్తించలేదే అని భావిస్తారు. తండ్రిని గుర్తించిన మీ ముఖమును చూసి మేము మా భాగ్యాన్ని పోగొట్టుకున్నామే అని భారత్వాసీలకు పశ్చాత్తాపం కలుగుతుంది. కావున మీరు ఈ సేవ కొరకు నిమిత్తమై ఉన్నారు. ఇప్పుడు ఢిల్లీ కాన్ఫరెన్స్లో కూడా విదేశాల నుండి వచ్చిన పిల్లలందరి యొక్క విశేష సేవ ఇదే. ఏ ఆత్మను ఎవరు చూసినా ప్రతి ముఖము పైన బాబా ద్వారా లభించిన అవినాశి సంతోషం, అతీంద్రియ సుఖం, అవినాశి శాంతి యొక్క రూపం కనిపించాలి. మీ అందరి ముఖములు బాబా ద్వారా లభించిన ఆస్తిని చూసేందుకు ఆధారాలుగా అయిపోతాయి. ఇటువంటి సేవను చేసే వారికి బాప్దాదా ద్వారా విశేషమైన మార్కుల యొక్క ఇనాం లభిస్తుంది. ఈ సేవ సహజమే కదా, లేక కష్టతరం అనిపిస్తోందా? ఎటువంటి ప్రకాశమైన తన వైపుకు తప్పకుండా ఆకర్షిస్తుంది. అలాగే ఆత్మలైన మీరందరూ కూడా ప్రకాశము మరియు శక్తి రూపాలు. మీరు తండ్రి వైపుకు ఆకర్షించండి. కాన్ఫరెన్స్లో ఏ సేవ చెయ్యాలో మీరు అర్థం చేసుకున్నారా? విదేశాలలో ఉండే పిల్లల వద్దకు మాయ వస్తోందా? మీరు భయపడేవారైతే కాదు కదా, ఛాలెంజ్ చేసేవారే కదా. నీవు రా, వచ్చి వీడ్కోలు తీసుకో అని మాయకు ఛాలెంజ్ చేస్తారు కదా. మాయ రావడం అనగా అనుభవజ్ఞులుగా అవ్వడం. కావున మాయతో ఎప్పుడూ భయపడకూడదు. భయపడినట్లయితే అది కూడా వికరాల్ రూపం అంటే భయంకర రూపాన్ని ధారణ చేస్తుంది.
భయపడకపోతే నమస్కారం చేస్తుంది. నిజానికి అది అసలు ఏమీ కాదు, అది కాగితపు పులి వంటిది. మీరు కాగితపు పులిని చూసి భయపడతారా? అది వికరాల రూపాన్ని ధారణ చేస్తుంది, కానీ నిజానికి అది శక్తిహీనమైనది. ఇక్కడ కూడా భయానకమైన ముసుగులను ధరించి భయపెడతారు, కానీ లోపల ఉండేది మనుష్యులే కదా. బయట ఉన్న ఆ ముసుగుని తీసేస్తే భయమే లేదు, కానీ బయట రూపాన్ని చూసి భయపడితే ఫెయిల్ అవుతారు. మాయతో ఓటమి ఎక్కువగా జరుగుతోందా లేక విజయం ఎక్కువగా జరుగుతోందా? విదేశాల నుండి వచ్చిన పిల్లలలో తాము నూట ఎనిమిది యొక్క మాలలోని మణులుగా ఉన్నాము అని ఎవరు భావిస్తున్నారు? నిశ్చయం ఉంటే నిశ్చయానికి విజయం తప్పకుండా జరుగుతుంది. ఎప్పుడూ లక్ష్యమును బలహీనంగా ఉంచుకోకూడదు. సదా మేమే కల్ప పూర్వపు విజయులము మరియు సదా విజయులుగా ఉంటాము అన్న నిశ్చయమునే ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. తద్వారా సదా స్వయాన్ని విజయీ రత్నాలుగానే అనుభవం చేసుకుంటారు. ఎన్నో దేశాల నుండి వచ్చారు. ఏ ఏ దేశాల నుండి బాబా పిల్లలు వెలువడ్డారో ఆయా స్థానాలకు కూడా మహత్వం ఉంది. ఆ స్థానాలు కూడా ఏదో ఒక రూపంలో స్మృతి చిహ్నాలుగా అయిపోతాయి. వీరు విశేషంగా ఆయా స్థానాలలో విహారాలు చేస్తూ ఉంటారు. అంతలో కరెంట్ పోయింది. అశరీరులుగా అవ్వడం కూడా ఇంతే సహజంగా ఉండాలి. కరెంట్ పోయినంత ఈజీగా ఏ విధంగా స్థూలమైన వస్త్రాలను తీసేస్తారో అలాగే దేహాభిమానం యొక్క వస్త్రాలను కూడా క్షణంలో తీసేయాలి. ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు ధారణ చేయాలి మరియు ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు అతీంద్రియ సుఖంలోకి అంటే అక్కడికి వెళ్ళిపోవాలి. నిరాకారి లోకానికి, ఫరిస్తా లోకానికి, ఫరిస్తా రూపంతో, నిరాకారి రూపంతో. కానీ ఎప్పుడైతే ఏ విధమైన బంధనం ఉండదో అప్పుడే ఈ అభ్యాసం జరగగలదు. మనస సంకల్పం యొక్క బంధనం ఉన్నా కానీ అతీతంగా అవ్వలేరు. ఏవైనా బాగా బిగువుగా ఉన్న బట్టలను వేసుకున్నప్పుడు వాటిని ఏ విధంగా వెంటనే తీసేయలేరు, అలాగే మనస వాచ కర్మణ మరియు సంబంధాలలో మోహము ఆకర్షణ ఉన్నట్లయితే అతీతులుగా అవ్వలేరు. ఎటువంటి సంకల్పం చేస్తే అటువంటి స్వరూపంగా అయిపోయే అభ్యాసమును సహజంగా చేయగలరా? సంకల్పంతో పాటు స్వరూపంగా అయిపోతారా లేక సంకల్పము తర్వాత స్వరూపంగా అవ్వడంలో సమయం పడుతుందా? సంకల్పం చేయగానే అశరీరులుగా అయిపోండి. సంకల్పం చేయగానే మాస్టర్ ప్రేమ సాగరులుగా స్థితులైపోండి మరియు అది మీ స్వరూపంగా అయిపోవాలి. అటువంటి అభ్యాసం ఉందా? ఇప్పుడు ఈ అభ్యాసమును పెంచండి. ఈ అభ్యాసం యొక్క ఆధారంపై స్కాలర్షిప్ పొందగలుగుతారు. ఇప్పటి వరకు విదేశీయులు ఒక ప్లానును ప్రాక్టికల్ చేయలేదు. ఏ ప్లానును ఇచ్చారో మీకు గుర్తు ఉందా? ఇప్పుడు భారతదేశం యొక్క కుంభకర్ణులు ఇంకా నిద్రిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ కాన్ఫరెన్స్లో వారిని ఎలా మేల్కొల్పుతారో చూద్దాం. ఎవరైతే పూర్తిగా నిద్రలో మునిగిపోయి ఉంటారో వారిని నీళ్లను చల్లి మేల్కొల్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లాన్ను ప్రత్యక్షతలోకి తీసుకురండి. మీ ముందుకు రావటంతోనే ఇక మేం కూడా మేల్కొనాలి మరియు తయారవ్వాలి అని భావించేలా మీరుండాలి. మీ మాట వైపుకు సంకల్పం లేకపోయినా కూడా అందరి ధ్యాస వచ్చే విధంగా ఉండాలి. ఏ వైపు నుండైనా అటువంటి వారిని తయారు చేశారా? అన్ని సేవా స్థానాలు సరిగ్గా నడుస్తున్నాయా? అందరూ స్వయంతో మరియు సేవతో సంతుష్టంగా ఉన్నారా? మీరు ఎంతో అదృష్టవంతులు. మేము చాలా కాలం తర్వాత కలిసిన ముద్దు పిల్లలము అని భావిస్తున్నారు. అన్ని సెంటర్లలోనూ రేసులో నెంబర్ వన్గా ఎవరున్నారు? ప్రతి దేశానికి తన విశేషత ఉంది. లండన్ నిమిత్తమై ఉన్న కారణంగా అది ప్లానింగ్ సెంటర్గా ఉంది. ఈ విశిష్టత యొక్క కారణంగా లండన్ నెంబర్ వన్ అని పిలువబడుతోంది. కానీ సేవాదారులను మరియు శబ్దాన్ని వ్యాపింపచేయడంలో విశేషమైన క్వాలిటీని తయారు చేసే సేవలో గయానా నంబర్ వన్గా ఉంది. సంఖ్య యొక్క రూపంలో మారిషస్ నంబర్ వన్గా ఉంది. మరియు లుసాకా అన్నింటినీ సహిస్తూ కూడా పరిస్థితులను దాటి వెళ్ళడంలో, అలజడి యొక్క పరిస్థితులలో ఉంటూ కూడా అచలంగా ఉండడంలో నెంబర్ వన్గా ఉంది. ఆస్ట్రేలియా యొక్క విశేషత కూడా ఉంది. ఒక్కొక్క ద్వీపం దీపంతో అనేక దీపాలను కలిగించి అంటే వెలిగించి దీపమాలను తయారు చేయడంలో ఆస్ట్రేలియా నెంబర్ వన్గా ఉంది. ఆస్ట్రేలియా ఇంకా ముందుకు వెళ్ళవచ్చు. వీరు ప్లానింగ్ బుద్ధి కలవారు మరియు ప్లాన్లు కూడా ఎంతో మంచి మంచివి తయారు చేస్తారు. వారి వద్దనున్న ప్లానులన్నింటినీ ప్రత్యక్షతలోకి తీసుకువచ్చినట్లయితే లండన్ కన్నా నెంబర్ వన్ అవ్వగలరు. కానీ ఇప్పుడు బుద్ధి వరకే ప్లాన్స్ ఉన్నాయి, ప్రాక్టికల్గా చేయలేదు. ఒక్కొక్క రత్నము ఎంతో విలువైనది, కానీ మీ విలువను స్టేజ్ మీద దాకా తీసుకురాలేదు. మారియా ఇది చేయగలదని బాప్దాదాకు ఆశ ఉంది. కేవలము త్యాగము మరియు తపస్సు యొక్క డ్రెస్సును ధరించి స్టేజ్ పైకి వచ్చినట్లయితే విజయం మీ కంఠహారంగా అవుతుంది. సేవ చేసి ఎవరినైనా మీతో పాటు ఇండియాకు తీసుకురండి. ఆస్ట్రేలియా యొక్క ధరణి బాగుంది. జర్మనీ నుండి కూడా శబ్దాన్ని వ్యాపింపచేసే ఆత్మలు వెలువడగలరు. ఎంతో బాగా శ్రమిస్తున్నారు.
అక్కడి నుండి ప్రత్యక్షంగా ఎటువంటి విశేషమైన ఉదాహరణ రావాలి అంటే తన ద్వారా ముందు చూస్తున్న ఆత్మలకు విశేషమైన ప్రేరణ లభించాలి. ధైర్యము మరియు ఉత్సాహంలో నెంబర్ వన్గా ఉన్నారు. లేస్టర్ లండన్తో పాటు ఉంది. లేస్టర్ వారిది కూడా అద్భుతమే. లేస్టర్లో నిశ్చయ బుద్ధి విజయీ ఆత్మలైన పిల్లలు ఎందరో ఉన్నారు. పరివారం పరివారం అంతా ఉదాహరణనిచ్చేందుకు ఎంతో బాగా తయారై ఉన్నారు. బాప్దాదా యొక్క మనస్సుకు నచ్చిన వారిగా ఉన్నారు. నైరోబీ మరియు బుల్వాయా తీవ్ర పురుషార్థంలో మరియు లగ్నంలో మగ్నమై ఉండడంలో తక్కువ ఏమీ కాదు. ముందు నెంబర్ తీసుకున్నారు. దీపంపై బలిహారమయ్యే ఉదాహరణను ప్రత్యక్షంలో చూశారు కదా. నిమిత్తమై ఉన్న ఆత్మ ఎక్కడైనా తన అనుభవాన్ని వినిపించిన దాని శబ్దం కూడా కొంత కార్యం చేయగలదు. హాంకాంగ్ యొక్క ధరణిపై స్నేహి మరియు సహయోగి ఆత్మల యొక్క విశేషత ఉంది. మరియు శక్తిశాలి ఆత్మలు కూడా హాంకాంగ్ యొక్క ధరణిపై ఉన్నారు. కానీ ఇప్పుడు వారు దాగి ఉన్నారు. సమయం వచ్చినప్పుడు హాంకాంగ్ ధరణిపై దాగి ఉన్న రత్నాలు అందరికీ కనిపిస్తాయి. కావున ప్రతి విదేశీ సేవా కేంద్రానికి తమ తమ విశేషతలు ఉన్నాయి. కావున అందరూ నెంబర్ వన్నే. కెనడా కూడా ఇప్పుడు ఇందులో నంబర్ తీసుకుంటోంది, రెడీ అవుతోంది. కెనడా యొక్క ధరణిలో కూడా విశేషత ఉంది. అక్కడ నుండి ఎవరైనా ఒక్కరు వెలువడితే సహజంగానే ఒక్కరు అనేకులను తీసుకురాగలరు. ఆశావాదులుగా ఉన్నారు. ఒక్కరు వెలువడినా ఇక పెద్ద సమయం పట్టదు. లాస్ట్ సో ఫాస్ట్గా ముందుకు వెళ్తారు. ఎంతో బాగా శ్రమిస్తున్నారు. లగన్ కూడా బాగుంది, పురుషార్థము బాగుంది, శుభ భావన బాగుంది. శుభ భావన తన ఫలితాన్ని తప్పక ఇస్తుంది. అయినా అద్భుతమంతా జానకి దాదిదే. తాను విదేశం యొక్క ధరణిపై సదా ఉత్సాహ ఉల్లాసాలను పెంచడంలో నిమిత్తమైంది. బాధ్యతను స్వీకరించింది. సహయోగి భుజాలు ఎంతో బాగున్నాయి, అయినా ఎంతో బాధ్యతను స్వీకరించింది అని అనడం జరుగుతుంది కదా. ఎంతెంతగా వినాశనం యొక్క సమయం సమీపంగా వస్తుందో అంతంతగా వాతావరణాన్ని చూసి సందేశమునిచ్చే మీ కొరకు అందరూ వెతుకుతారు. మాకు తండ్రి యొక్క పరిచయం ఇచ్చిన ఫరిస్తాలు ఎవరు అని వెతుకుతారు. సేవలో ఎక్కడ కాలు పెట్టినా అక్కడ సఫలత లభించకపోవడము అనేది ఉండదు. కొన్ని భూములు త్వరగా ఫలితాన్ని ఇస్తాయి, కొన్ని భూములు ఫలమును ఇవ్వడంలో సమయాన్ని తీసుకుంటాయి, కానీ ఫలాలను తప్పక ఇస్తాయి. ఏ విధంగా భారతదేశంలో రైలు వెళ్ళే దారి మధ్య మధ్యలో మీ స్థానాలు, సేవా కేంద్రాలు ఉన్నాయో అలాగే విమానం ఎక్కడెక్కడ ఆగుతుందో అక్కడక్కడ కూడా సెంటర్లు ఉండాలి. అవి తప్పక ఉంటాయి. విదేశీయుల యొక్క రేస్ బాగా నడుస్తోంది. అచ్చా.
పార్టీలతో అవ్యక్త బాప్దాదా. ఒకటి, వృత్తి చంచలంగా అవ్వడానికి కారణం మరియు అచలంగా ఉండడానికి సహజ విధి. ఎందుకు మరియు ఏమిటి అన్న ఈ పదాలే వృత్తి చంచలం కావడానికి కారణాలు. ఇవి అలజడిలోకి తీసుకువస్తాయి. మరియు నథింగ్ న్యూ, క్రొత్త ఏమీ లేదు అన్న శబ్దం అచలంగా చేసేస్తుంది. తప్పక జరిగి తీరాల్సిందే మరియు ముందే జరిగి ఉంది, ఇది తప్ప ఇంకే విషయము లేకపోతే చంచలంగా అవ్వగలరా? నథింగ్ న్యూ అన్నదే గుర్తు ఉంటే ఎందుకు మరియు ఏమిటి అన్నది సమాప్తం అవుతుంది. ఎటువంటి విషయం వచ్చినా మనస్సు యొక్క, వాణి యొక్క లేదా సంబంధ సంపర్కాల యొక్క విషయాలు ఏవి వచ్చినా నథింగ్ న్యూ, ఎందుకు లేక ఏమిటి అన్న ప్రశ్న క్రొత్త వాటిలోనే వస్తుంది. క్రొత్త ఏమీ లేదు అని అన్నప్పుడు ప్రశ్నలు ఉండవు, ఆశ్చర్యార్థకాలు ఉండవు. కావున ఈ పాఠమును రివైజ్ చేసి పక్కా చేసుకోండి. రెండు, మాయ యొక్క జాలం నుండి సురక్షితంగా ఉంటూ సదా విజయులుగా అయ్యేందుకు విధి. మాస్టర్ సర్వశక్తివంతుల యొక్క స్థితిలో స్థితులై ఉండండి. మాస్టర్ సర్వశక్తివంతులు అనగా విజయీ రత్నాలు. మాయ లోపల పూర్తిగా శక్తిహీనంగా ఉంది. దాని బాహ్య రూపాన్ని చూసి భయపడకండి. దానిని జీవించి ఉన్నట్లుగా భావిస్తూ మూర్ఛితులవ్వకండి. మాయ మూర్ఛితమై ఉంది. అప్పుడప్పుడు మూర్ఛితులను చూసి కూడా మూర్ఛితులవుతారు. కానీ ఇప్పుడు దానికి వీడ్కోలు చెప్పండి. జ్ఞాన స్వరూపంలో ఉన్నట్లయితే ఎప్పుడూ మోసపోరు. మూడు, అమరనాథుడైన బాబా ద్వారా సంగం యుగంలో కూడా సదా అమరంగా ఉండే వరదానాన్ని పొందడం. అమర్ భవ అన్న వరదానము ఈ జన్మలోనూ మరియు భవిష్యత్తులోనూ ప్రాప్తి అవుతుంది. సంగం యుగంలో మాయ నుండి సురక్షితంగా ఉండే అమర వరదానము మరియు భవిష్యత్తులో అకాల మృత్యువు నుండి సురక్షితంగా ఉండే వరదానము లభించింది. అమర్ భవ యొక్క వరదానాన్ని పొందే వారిని మాయ కదిలించలేదు. అది దూరం నుండి కూడా దృష్టిని ప్రసరింప చేయజాలదు. సదా నమస్కారం చేస్తుంది. మాకు అమర్భవ యొక్క వరదానం లభించింది అని సదా స్మృతిలో ఉంచుకోండి. వరదానం కలాత్మ నిశ్చయ బుద్ధి కలిగి ఉన్న కారణంగా విజయుడిగా అవుతుంది. ఎవరికైతే ఈ వరదానం యొక్క నశ ఉంటుందో వారు స్వప్నంలో కూడా మాయ చేత మూర్ఛితులు కారు. బాబా ద్వారా వరదానం లభించడం ఏమైనా చిన్న విషయమా? సద్గురువు స్వయంగా వరదానం ఇస్తున్నప్పుడు మరి ఎంత నశ ఉండాలి?
బాబా సేవకు నిమిత్తమయ్యారు. సహయోగి హస్తాలు చాలా బాగున్నారు. వినాశన సమయం సమీపంగా వచ్చేసరికి వాతావరణాన్ని చూసి మాకు బాబా పరిచయాన్ని ఇచ్చిన ఫరిస్తాలు ఎవరు అని సందేశం ఇచ్చిన వారిని వెతుకుతారు. మీరు సేవలో ఎక్కడ పాదం పెట్టినా అక్కడ సఫలతే సఫలత లభిస్తుంది. కొన్ని భూములు త్వరగా ఫలితం ఇస్తాయి, కొన్ని భూములు ఫలించడానికి సమయం పడుతుంది, కానీ ఫలం తప్పకుండా ఇస్తుంది. అచ్చా, ఓం శాంతి.